Audio Jungle.
తీసేమన్నా కోసేస్తున్నారు ఫ్లెక్స్లు, ఫ్లెక్స్లు కోసేస్తున్నారు.
కాకినాడ మొత్తం ఎన్ని కనీసం బ్లీచింగ్ కొడుతున్న రాదా వీళ్ళ అధికారులు? ఫ్లెక్స్ తెచ్చింది నిన్నటి నుంచి కార్యక్రమం అన్నాడు, కళ్ళు మూసిపోయిస్తున్నారా? నిన్నటి నుంచి కార్యక్రమం అన్నాడు, కట్టించుకునేటప్పుడు ఏం చేయాలి? వెళ్ళి ఇంట్లో పడుకోండి. ఇప్పుడు ఇప్పుడు వచ్చాక పొద్దున్నే డ్యూటీలు ఎవరు చేస్తారు డ్యూటీలు? స్వామి స్వామి సార్
ఆయన వచ్చి గోపాల ఆయన గోపాలకృష్ణ ఆయన చెప్తే ఆయన ఆయన చెప్తే మేము కాదు ప్రెసిడెంట్, మాకు సంబంధం లేదని అన్నారంట. ఎవరు చెప్పాలి?
నేను కట్టేటప్పుడు ఇక్కడ కాదు, ఈరోజు ఈ రోజు పీకిన దానికి ఎంతమంది వచ్చారండి?
ఎవరికి చెప్పాలి? మేము ఎవరికి చెప్పాలి?
నేను కట్టేటప్పుడు ఎవరన్నా వచ్చి ఆపారండి?
మేము ఎవరికి చెప్పాలి? ఎవరైనా ఉంటే ప్రోగ్రామ్, మా ప్రోగ్రామ్ ఉంది ఇక్కడ, మీ ప్రోగ్రామ్ వచ్చేసి కావాలంటే మా ప్రోగ్రామ్ అయిన తర్వాత చేసుకోవాలి, అంతే తప్ప మేము చేసుకోవడానికి లేదు.
అయిన తర్వాత అప్పటికప్పుడు ఎలా కట్టుకుంటారు సార్? అసలు
ప్రోగ్రామ్ డిస్టర్బ్ అయిపోతుంది కదా సార్.
ఇక్కడ మటుకు మా గవర్నమెంట్ ప్రోగ్రామ్ ఇది, గవర్నమెంట్ ప్రోగ్రామ్ లో మీరు కట్టడానికి లేదు.
అయిన తర్వాత అప్పటికప్పుడు ఎలా కట్టుకుంటారండి?
బాబు చెప్తే మళ్ళీ కదా కాంట్రవర్సీ తర్వాత ఇప్పుడు ఒక విషయం మీరు ఆలోచించండి, ఇన్ని
ప్రోగ్రామ్ కాదు,
మేమేంటంటే మేమేంటంటే మేము ఒక లెటర్ పంపిస్తాం మీ ప్రెసిడెంట్ అని సెక్రటరీ అని చెప్పేసి అంటే, అయ్యా మాకు సంబంధం లేదు, మాకేం లేదని చెప్పేసి అంటున్నారు.
డబ్బులు కట్టి అలా కాదు సార్. ఒక విషయం
పంపించండి లెటర్ ఇవ్వండి సార్. అయితే ఒకసారి
మరి ఇప్పుడు ఇక్కడ వస్తే ఉంది కదా,
పోనీ రండి వెళ్దాం, తెప్పించండి. పోనీ పంపించండి. ఎవరికి అడ్రస్ చేస్తా పంపించారో నాకు ఒక లెటర్ ఇవ్వండి.
ఆల్రెడీగా మేము లెటర్ మీ ప్రెసిడెంట్ సెక్రటరీ మేము ఇంకా ఎవరు ఫామ్ కాలేదంట. మీరు
ఇప్పుడే కాదు, ఆగండి ఆగండి. ఇప్పుడైనా మీరంటే ప్రెసిడెంట్ కి సెక్రటరీకి లెటర్ పంపే అన్నారు, మళ్ళీ ఫామ్ కాలేదని మీరే అంటారు.
వాళ్ళే అన్నారు, మీ లీడర్స్ అన్నారు, మీ లీడర్స్ అన్నారు.
ఎవరన్నారు సార్? ఎవరి పేర్లు చెప్పండి సార్. మీ లీడర్స్ అంటే సరిపోదండి.
చెప్పాం కదా.
ఫ్లెక్స్లు తీయడానికి మాత్రం కుదరదు.
పేరు చెప్పండి సార్, లైవ్ వెళ్తుంది కదా, లైవ్ లో వాళ్ళు కూడా చూస్తారు కదా చెప్పిన వాళ్ళు సిగ్గుపడతారు కదా స్వామి.
ఫ్లెక్స్ తీస్తే మాత్రం ఊరుకోండి. అసలు ఫ్లెక్స్లు తీయడానికి కట్టేటప్పుడు మాత్రం
స్వామి అలా ఎవరైనా చెప్పండి స్వామి, లైవ్ లో వాళ్ళు కూడా చూస్తారు కదా, సిగ్గుపడతారు కదా స్వామి, ఎవరు లేరన్న వాళ్ళు.
చెప్పండి, మీరు అఫీషియల్ గా అప్పటికప్పుడు పెట్టేసుకుని కాంటెంపరీ ప్రోగ్రామ్ చేద్దాం తప్పండి, అది వాస్తవం. మీకు గవర్నమెంట్ ప్రోగ్రామ్ అయితే అలా కాదు, నేను ఇప్పటికప్పుడు పెట్టేసుకుని ప్రోటోకాల్ చేసుకుంటారా మీరు?
అదే కాదు, ఇప్పుడు గవర్నమెంట్ ప్రోగ్రామ్ అయితే దేనికి ఎవరికి కాదు, ఏం చేస్తున్నారు గవర్నమెంట్? ఏం చేస్తున్నారు? కాకినాడలో ఇన్ని డ్రైనేజీలు ఉన్నాయి, నేను చూపించినా మూతలు పడిపోయిన డ్రైనేజీలు వాటిని మీద చూపించండి. మీ గవర్నమెంట్ ప్రతాపాలు, మీ ఆఫీసర్ డ్యూటీలు వాటి మీద చెయ్యండి.
అలా కాదు సార్, మీరు ఒక విషయం చెప్తున్నాండి, మీరు కాంటెంపరీ ప్రోగ్రామ్ పెట్టకండి సార్, అది కరెక్ట్ గా.
ఇక్కడికొచ్చి ఫ్లెక్స్ల మీద కాదు, ఇక్కడికొచ్చి ఫ్లెక్స్ల మీద చేస్తే కాదు.
ఇక్కడ పాడు మీటింగ్ ఉంటే నెక్స్ట్ డే ఇక్కడ ప్రోగ్రామ్ పెట్టేసుకోవడం, ఇక్కడ నుండి ఇక్కడ పెట్టేసుకోవడం ఎందుకు కరెక్ట్ కాదండి.
ఇప్పుడు మీ ప్రోగ్రాము అది కాదు, మీ మీ ప్రోగ్రామ్ ఉంటే కనుక మాకు కూడా తెలియదు, ఎందుకంటే అక్కడ
ఎందుకు తెలియదు
Sir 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 చాలా తప్పు స్వామి, స్వామి చాలా తప్పు స్వామి, అది ప్రోగ్రామ్ తెలియదన్నావు.
అనేది
pawan kalyan ప్రోగ్రామ్ తెలియదని చాలా తప్పు స్వామి.
ఒక్క
ఆ ఇగో వీడియో ఉంది, ఇదిగో వీడియో ఉంది, ఎస్పీ గారు పర్మిషన్ తీసుకుని వీడియో కూడా ఉంది.
మమ్మల్ని దాటి మీరు ప్రోగ్రామ్ చేయండి చెప్తాను. మమ్మల్ని దాటి మీ గవర్నమెంట్ వాళ్ళు ఎంతమంది వస్తారో రండి, ప్రోగ్రామ్ చేయండి చూద్దాం. అది పోలీసులు వచ్చినా ఎవరు వచ్చినా సరే అప్పుడు చూద్దాం. అది చేయండి, ప్రోగ్రామ్ చేయండి. మా ప్రోగ్రామ్ తెలీదా? ఇప్పుడు వచ్చేసి తీయించేస్తే కుదురుతా? దేనికి ఆఫీసర్లండి మీరు?
ఆగా, ఆగా.
చూడండి,
ఆ మీకు తెలియదండి, మీకు తెలియదు అది.
గవర్నమెంట్ పేరు చెప్పి ఎన్ని లక్షల పనులు చేసినా సరే దానికి చేస్తారంటే వీళ్ళు. కూర్చొని కబుర్లు చెప్తామా?
ఏమండి, ఎస్పీ గారి దగ్గరికి నేను ముత్త గోపాలకృష్ణ గారు, ఎవరు ముత్త గోపాలకృష్ణ గారు అబ్బాయి, మేము వెళ్ళామండి డైరెక్ట్.
చేయండి, ఎవరు వస్తారో వచ్చి ఫ్లెక్స్ మీద చేయండి చెప్తాను.
నిన్న ఫోర్ ఓ క్లాక్ సీసీ గారు ఫోన్ చేయమంటారా, చేయమంటే ఇవ్వమంటారా?
ఒక్క Swami, ఒక్క ఫ్లెక్స్ పీకినా సరే లోపల టెంట్ ప్రూఫ్ కాకపోతే అయిపోద్ది అంతే.
I am the eye witness. Direct గా చెప్తారు కంప్లైంట్ సెంటర్ పెట్టుకోండి అని రెస్పెక్ట్ నిన్న రాత్రి బాబు మీరు వీడియో చేస్తారు కదా గవర్నమెంట్ తీయండి చూపిస్తాను. నిన్న రాత్రి డిఎస్పీ గారు వచ్చి ఇక్కడ
కాదండి, ఇప్పుడు వరకు వాళ్ళకి లెటర్ ఇచ్చా వీళ్ళకి లెటర్ ఇచ్చా అంటున్నారు. ఎవరికి ఇచ్చారు లెటర్? ఒక లెటర్ చూపించండి.
ఆనగే చేయరు స్వామి.
మీరు రెస్పాన్స్ చేసిన వ్యక్తి ఒక వ్యక్తి పేరు చెప్పండి, మొత్తం పడుకోబెడతాం.
ఒక అరగంటలో అరగంటలో మొత్తం
చేస్తే అరగంట కూడా అక్కర్లేదండి, ఐదు నిమిషాల్లో.
కుర్రోళ్ళు వస్తే ఐదు నిమిషాలు స్వామి, ఐదు నిమిషాలు మాటలు వినరు, అదే బాధ. ఆ బాధ ఏంటంటే పీక స్వామి తగలడేస్తారు, అదే బాధ.
అధికారులు
నిన్న రాత్రి చూడండి,
అదే మరి నేను చెప్తాను.
ఆయన తెలియదంటండి స్వామి, స్వామి స్వామి తెలియదంటే పర్మిషన్ తీసుకున్నాడు.
రాత్రి పదకొండు గంటలకి ఇక్కడ కూర్చుంది చిన్ని ఆగిదిగో నేను డిఎస్పీ గారు నిన్న రాత్రి పదకొండు గంటలకి ఇక్కడ ఏం చేయాలో ప్రోగ్రామ్ పెట్టాం.
ఇదిగోండి ఇదిగోండి ఎస్పీ గారు కూడా మాట్లాడిన వీడియో ఉంది, తీసుకోండి.
అప్పుడు పడుకుంటారండి, అప్పుడు పడుకున్నారు ఇంట్లోకి వెళ్ళి, ఇప్పుడు వచ్చి చెప్తున్నారు వాడు పడుకుంటాం.
ఏం తెలియదంట, ఏం తెలీదు. ఎస్పీ గారు చెప్తే అలాగే తెలీదు, ప్రెస్ చెప్తే అలాగే తెలీదు.
నేను జనాలు ఒక ఐదు నిమిషాలు మొత్తం మొత్తం ఏమి ఉండకూడదు అక్కడ, మొత్తం ఐదు నిమిషాలు పీకిచ్చేసుకోవచ్చు.
గవర్నమెంట్ ప్రోగ్రామ్ చేయండి.
ఇదిగోండి డిఎస్పీ గారు, ఇదిగోండి నేను డిఎస్పీ గారు, ఇక్కడ నాకు డిఎస్పీ గారు లేకపోతే సీసీ సీసీ గారు చేస్తారు.
ఇది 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 ప్రోగ్రామ్ నాలుగు రోజులు సెట్ అవుతుంది. నాలుగు రోజుల ముందు చెప్తే మాట్లాడుతాం కదా.
ఈయనకి తెలియదంటండి, ఈయనకి తెలియదంటే ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ జరుగుతుందని తెలియదంటే ఈయనకి.
ఇదిగోండి, మీరు ఎస్పీ గారు సీసీ చేయమంటే నేను చేస్తాను. అఫీషియల్ గా ఈ ప్రోగ్రామ్ కలిసావా లేదా క్లారిటీ తీసుకోండి.
ఆ ప్రోగ్రామ్ ఉందని తెలియదంటే ఈయనకి.
మీరు కాంటాక్ట్ ఆ ఫ్లెక్స్లన్నీ అప్పుడు ఎవరు తీసేద్దామంటే తప్పండి.
స్వామి కట్టండి, మళ్ళీ ఫ్లెక్స్లు కట్టలే.
అది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం.
అయ్యో ఆ గేటు కట్టి చెప్తాను, ఆయనకి అడ్డంగా కట్టి ఎవరు తెస్తారో చేస్తాను. ఒక్క ఫ్లెక్స్ తీసి ఎవడు ఒక్కడు ఏ అధికారంగా ఎవరైనా సరే ప్రోగ్రాం ఎలా జరుగుతుందో చూస్తాను.
మీరు ఖాళీగా మీరు గేటు పెట్టాం
ఇలా తెచ్చండి, ఎంతమంది పోలీసులు తెచ్చుకుంటారో, ఎన్ని సపోర్ట్లు పెట్టేసుకుంటారో చేసుకొని చూస్తాను ఈసారి. అది చేతకాకైతే ఎవరికైనా అధికారులు ఇప్పుడు వచ్చారు. మీరు ఈ పెద్ద డ్రైనేజీల మీదనే రోడ్లు బ్లాక్ అయిన వాటి మీద పెట్టండి. మీరు కాదు, వర్షాలు అప్పుడు మీ పని లేదా?
సార్ ఒక విషయం సార్,
అప్పుడు మీ గవర్నమెంట్ లేదా? మరి తీయించడానికి నియమిస్తున్నారు కదా మమ్మల్ని అధికారులు.
సార్ ఒక విషయం ప్రాబ్లం క్రియేట్ అవుతుంది. వాళ్ళు ఎలా కలిసి ప్రాబ్లం.
వెళ్ళ
మాలధారణం నియమాలతో.
బండి అటుగా అటుగా బండి ఎక్కు చెప్తాను. ఎక్కడ కట్టిన ఫ్లెక్స్ రావడం దిగుతాడో చూద్దాం. ఇంకా పడుకుని ఇప్పుడు వచ్చేసి మీటింగ్ చేస్తా అయిపోతాం ఆయనకి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.